నమస్కారములు, గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఈరోజు మనము ఆటవిక పాలన, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగో తారీఖు ఢిల్లీలో మహాధర్నా ధర్నా చేస్తున్నారు. ఆయన అన్ని పార్టీలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఈ ఇందులో ఏ పార్టీలు అక్కడ పాల్గొంటాయి, అదేవిధంగా ఆయన పిలుపునిస్తూ లోక్సభ, రాజ్యసభలో గలమెత్తాలని ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆయన లేవనెత్తిన అంశాలను గమనిస్తే, మేము అన్ని పార్టీల నాయకులను, అన్ని పార్టీ సభ్యులను ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో విధ్వంసకరంగా పనిచేస్తుంది. మా కార్యకర్తలను, మా ఎంపీలను మీద దాడులు చేస్తుంది. దానికి ప్ర దేశవ్యాప్తంగా తెలియాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని ఢిల్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నలభై ఐదు రోజుల్లో ఏం జరిగింది, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చేస్తున్న పోరాటంలో కలిసి అన్ని పార్టీలకు ఆహ్వానిస్తున్నాం. ఇక ప్రభుత్వం కక్షతో చే చేస్తున్న దురాగతాలను తమ సభల్లోని సభ్యులందరికీ దృష్టికి తీసుకెళ్లాలని ఉద్బోధించారు. ఇక రాష్ట్రపతి, ప్రధానమంత్రి, హోం మంత్రి అపాయింట్మెంట్ కూడా కోరాం. అపాయింట్మెంట్ రాగానే వారికి అక్కడి పరిస్థితిని వివరిస్తాం. ఢిల్లీలో ధర్నా నిరసన కార్యక్రమానికి సంబంధించి ఒక్కొక్క ఎంపీ ఒక్కో బాధ్యత తీసుకోవాలి. వెంటనే ఢిల్లీ వెళ్ళి ఆ పనిలో నిమగ్నం అవ్వాలి. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఘటనలు ప్రజల్లో మరింత ఆగ్రహానికి దారితీస్తాయి. ముఖ్యంగా రాష్ట్రపతి పాలనకు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ ఒక్కడే మళ్ళ మామ.
అలా చంద్రబాబు గట్టిగా హెచ్చరికలు పంపాలి. అదేవిధంగా అసెంబ్లీలోనూ నిరసన వ్యక్తం చేస్తాం. మాకు ఒక హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా. మాకు రూల్స్తో సంబంధం లేదు, రూల్ ఆఫ్ లాకు సంబంధం లేదు. మాకు ఎన్ని సీట్లు వచ్చినా నేనే హీరో, జగన్ సింహం అనేటి అంశాన్ని కూడా ఆయన చెప్పుకొని చెప్పుకుంటూ, దయచేసి తెలుగుదేశం వాళ్ళను, కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, జగనన్న కోరికను తీర్చండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి, సపరేట్ బెంచి వేయండి, ఆయన మాటకు విలువ ఇవ్వండి. ప్రపంచంలో, దేశంలో కూడా ప్రతిపక్ష హోదాకు ఉన్నటువంటి అసెంబ్లీలో సీట్లు బై టెన్ పర్సెంట్ రాకపోయినా ఇచ్చినటువంటి ఘనత మీకే చెందు చెందుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఇది జరుగుతుందా జరగదంటే సినిమాల్లో జరుగుతుంది. ఒకే ఒక్క రోజు ముఖ్యమంత్రి, ఈయన ఒకే ఒక్క రోజు ముఖ్యమంత్రి కాదు, ఈయన ఉన్నటువంటి రోజులన్నీ కూడా ఏ విధమైన పరిపాలన చేసింది ఇదంతా కూడా ప్రజలందరికీ తెలుసు. ఇక ఆయన చెప్పేటువంటి విషయాలను చూస్తే వేదాలను దయ్యాలు వేదాలను వల్లించినట్లుంది. ఏంటంటే ముఖ్యంగా మనం చెప్పుకుంటే విధ్వంసాలను ప్రోత్సహిస్తున్నారు. మా పార్టీ కార్యకర్తలు చాలా ముఖ్యం. ఎక్కడ కార్యకర్తకు నష్టం జరిగినా వెంటనే స్పందించడం, వారిని కాపాడుకోవడం మన బాధ్యత. ఆయా కుటుంబాలకు తోడుగా నిలవాలి, కార్యకర్త అందరి తరపున గట్టిగా నిలబడాలంటూ ఆయన చెప్తా ఉన్నారు. ఎంపీ పైన మిథున్ రెడ్డి మీద విధ్వంసమా అని మీరు అడుగుతా ఉన్నారు. ఆ విధ్వంసం చేశారా, పోలీసు వారు ఏం చేస్తున్నారు అనే అంశాన్ని మనం గమనిస్తే ఇక ఒక ప్లాన్ తోటి వాళ్ళందరూ చేస్తున్నారు. ఒక మాజీ ఎంపీ రెడ్డప్ప, ఒక న్యాయవాది, ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరు ఆయన ఇంటికి వెళ్తే రాళ్లతో దాడి చేసి వాహనాలు కూడా ధ్వంసం చేశారు. మాజీ ఎంపీ రెడ్డప్పకు చెందిన వాహనాన్ని దగ్ధం చేశారు. అన్ని తప్పులు చేసినా వారు తిరిగి మన పార్టీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? మన పార్టీ పదహైదు సంవత్సరాల నుంచి ప్రస్తావనతో సాగుతుంది. ఏ ఒక్కరు కూడా మనల్ని ఇబ్బంది పెట్టలేదు. మనమే కొంతవరకు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ముందస్తు అరెస్టులు, భారీ కేడ్లు ఇవన్నీ కూడా చేశామని చెప్పి ఆయన చెప్పకనే చెప్తా ఉన్నారు. ఇక మనం ఒక అంశాన్ని మాట్లాడబోతున్నాం. ఇది ప్రజాస్వామ్య మనుగడకే పెను ప్రమాదం అంటూ ఆయన గొగ్గోలు పెట్టుకుంటూ ఆయన ఒక ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నాడు. ఢిల్లీ ధర్నా కార్యక్రమానికి అన్ని పార్టీలను వస్తారని, మీకు ఏ పార్టీ వాళ్ళు వస్తారు? ఇప్పుడు బీజేపీ, అదేవిధంగా జనసేన, టీడీపీ మూడు అలయన్స్ తోటి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన సాగిస్తూ ఉంది. ఇక బీజేపీ వాళ్ళు మీకు మద్దతు ఇవ్వరు, మీ మద్దతు వాళ్ళు తీసుకుంటారు రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ. కానీ మీకు ఈ ధర్నాకు పోలీసు బందోబస్తు కావాలంటే ఇస్తారు. మీకు ఎవరు రావాలి? ప్రతిపక్ష నేతలు రావాలి. ప్రతిపక్ష నేతలు ఇండియా కూటమిలో మీరంటే గిట్టదు. ఎందుకంటే నీకు నీ గురువుకు ఇద్దరు కూడా మీరు ఏ పార్టీ లేరు, ఇద్దరు ఏకాకులు అయ్యారు. మీరు వాలంటీర్లు నమ్ముకున్నారు, కేసీఆర్ ఏమో నియంతృత్వాన్ని నమ్ముకున్నాడు, ఫోన్ ట్యాపింగ్ నమ్ముకున్నాడు. కాబట్టి ఇద్దరు కూడా ఆయన పది సంవత్సరాలు చేశారు, మీరు ఐదు సంవత్సరాల్లో ఇంటికి పోయారు. ఓ సింహమా అన్న జగనన్న, సింగిల్గా వస్తామని సింగిల్గా ఒంటి చేత్తో గెలిపించుకొని ప్రజలకు నెత్తి మీద చేయి పెట్టి అన్నీ కూడా అది చేస్తా ఇది చేస్తా స్వర్గాన్ని తెచ్చిస్తా అని చెప్పి ఆశలతోటి అధికారం వచ్చిన తర్వాత నువ్వు ఏ విధంగా జుట్టు పట్టుకొని ఎంతమందిని ఏ విధంగా బాధించావు? ఇదే పార్లమెంటులో నువ్వు మాట్లాడమంటున్నావు. ఒక ఎంపీని మీ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం, మీ మీ వాళ్ళు పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే అప్పుడు మానవ హక్కులు గుర్తు రాలేదు, లోక్సభలో ఆయన ప్రస్తావించిన గుర్తు రాలేదు. ఇప్పుడు ఎవరో హత్యలు చేస్తున్నారని, హత్యలు ఎవరైనా ఖండించాల్సిందే, మ్యాన్ హోల్డింగ్ తప్పనిసరిగా ఖండించవలసిన బాధ్యత ప్రతి పౌరుడి మీద కూడా ఉంది. ఈ యొక్క ఫ్యాక్షనిజం అనేది రూపుమాపడానికి రాజశేఖర రెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేస్తూ ఫ్యాక్షన్ చేయకూడదని చెప్పి చాలామందితోటి ఆయన చెప్పడం, ఆ విధంగా శాంతి చర్చలు ఆయన నుంచి పరిపాలించినంత కాలం కూడా ఫ్యాక్షన్ జోలికి పోనటువంటి వాళ్ళు మళ్ళీ నీవు అధికారం వచ్చిన తర్వాత ఫ్యాక్షన్ జోలికి, అదేవిధంగా అమాయకులను జైల్లో పెట్టడం, ఇవన్నీ గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు నువ్వు ఏదైతే ఐదు సంవత్సరాలు విధ్వంసం చేశావో ఆర్థిక వ్యవస్థను కానీ, అదేవిధంగా ప్రజలను కానీ రూల్ ఆఫ్ లా లేకుండా చేశావో అదంతా మర్చిపోకుండా నిన్ను ఇంటికి పంపించారు. ఇప్పటికి కూడా నీకు కను కనువిప్పు కావడం లేదు. నువ్వు ప్రజలను కాల్చుక తిన్నావు. ప్రజలు అనేటువంటి వాళ్ళు ఒక ఓటుతోటి నీ జీవిత రాతను మార్చేశారు. ఒకప్పుడు అదే ఓటుతోటి why not one seventy five అని చెప్పినటువంటి why not why not eleven ఇది ఎందుకు ఓడిపోయాము? ప్రతి దగ్గర సమీక్ష పెట్టుకొని మంచి మంచి వ్యక్తులు ప్ర నిత్యం ప్రజల్లో ఉన్న కేతిరెడ్డి గుడ్ మార్నింగ్ ధర్మవరం కూడా ఓడిపోవడం జరిగింది. అది ఆయన మీద వ్యతిరేకత కాదు, అది అంతా కూడా నియంతృత్వ పోకడలతో నీ యొక్క పరిపాలన, ల్యాండ్ టైటిల్, అదేవిధంగా విపరీతమైన అప్పులు చేయడం, ఏ విషయాలను ప్రజలకు తెలియకుండా చేయడం, జీవోలను బయటకు తీయకపోవడం, చెప్పకపోవడం, పబ్లిక్ డొమైన్, ఇవన్నీ కూడా రివ్యూ చేసుకొని ఇవన్నీ కూడా నువ్వు ప్రజా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పారదర్శకంగా పని చేయాల్సింది పోనిచ్చి అధికారంలో ఇప్పుడు కూడా ఇంకా అధికారం ఉంది అని మీరు అనుకుంటున్నారు. అధికారం ఎప్పుడో పోయింది. ఇక్కడ నేను అధికార పక్షాన్ని కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఈయనను మీరు పులిని పట్టుకొని బోన్లో వేసి తాళం వేయాలని చూస్తున్నారు. అది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు, కోర్టు ద్వారానే చేయాలి. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో ఆయన మీద ఎంక్వైరీ, వైట్ పేపరు ఇవన్నీ నువ్వు అసెంబ్లీకి వెళ్ళి సమస్యల గురించి మాట్లాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఎవరి మీదనో దాడి జరుగుతుందంటే నువ్వు తెలుగుదేశం వాళ్ళ మీద ఎంతమంది మీద దారుణ దారుణంగా దాడి చేయించావు, అప్పుడు ఏ రోజు కూడా ఖండించలేదు. నీవు ముఖ్యమంత్రిగా ఉంటూ తెలుగుదేశం వాళ్ళను the murder చేసినప్పుడు కానీ, వాళ్ళకి ఇబ్బందులు పెట్టినప్పుడు కానీ వారింటికి వెళ్ళి ఇది చేయడం కరెక్ట్ కాదు, వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ నువ్వు కనీసం ఒక సందేశం కూడా ఇవ్వలేదు. నీవే ప్రోత్సహించావు, పోలీసు వాళ్ళను ఉసిగొల్పావు. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఐదు సంవత్సరాలు కూడా విధ్వంసమైన పాలన వచ్చి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థలో మైన్స్, ఇసుక, మోడీ గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తులకు దారాదత్తం చేసినటువంటి మీరు ఈరోజు నీతులు చెప్పుకుంటూ ధర్నా చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే మీ డబ్బులు పోవడం తప్ప, పార్టీ డబ్బులు చాలా ఉన్నాయి కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఒక నాలుగు ఫ్లైట్లను అమరావతి టు ఢిల్లీకి పెట్టండి, లేదా హైదరాబాద్ టు ఒక పది ఫ్లైట్లను ఇక్కడ నుంచి పెట్టండి. మీ యొక్క లీడర్ల కోసం, కార్యకర్తల కోసం, మాలాంటి వాళ్ళకు కూడా ఫ్లైట్లు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ముఖ్యంగా ఢిల్లీలో నీ యొక్క చక్రం తిప్పు తిప్పాలి. ఎందుకంటే ఎన్నో కొన్ని సీట్లు వచ్చాయి కాబట్టి చక్రం తిప్పగలుగుతావు నువ్వు. మీ గురువు అయినటువంటి కేసీఆర్ గారు ఏ చక్రం తిప్పలేడు. లోక్సభలో జీరో, రాజ్యసభలో నాలుగు ఉన్నాయి, నాలుగు కూడా కవిత కోసం అమ్ముకుంటున్నాడు. ఆ అమ్ముకునే భాగంలో మీకున్నది. మీరు కుటుంబము, ఆయనేమో కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చావు, నీవేమో కుటుంబంలో వారికి పదవులు ఇస్తే ముఖ్యమంత్రి పీఠం గుంజుకుంటారని చెప్పి ఆ విధంగా జాగ్రత్త పడ్డావు. నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఏ ఒక్కరు కూడా ధైర్యంగా ఉన్న విషయాలను చెప్పలేదు కాబట్టి నువ్వు ఓడిపోవడానికి కారణమైంది. అది రివ్యూ చేసుకొని నువ్వు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క ఓటరు కూడా నేను నమ్మరు. నీ యొక్క ఈ పది సంవత్సరాల్లో, ఐదు సంవత్సరాల్లో పీడకలగా పోలవరం, అదేవిధంగా ప్రత్యేక హోదా అన్నీ పోయినాయి. నువ్వు చెప్పినటువంటి అంశాలన్నీ ప్రజలందరికీ గుర్తొస్తున్నాయి. మనతో అవసరం ఉంటే బీజేపీ మెడలు వంచుతాం, ప్రత్యేక హోదా చేస్తున్నావు. నువ్వు నువ్వు ప్రజల మెడలు వంచి ప్రజలను జైల్లో పెట్టి ఫ్యాక్షనిజం నడిపి ఓట్లు గుద్దుకొని ఇవన్నీ కూడా చేశావు. ఇవన్నీ ఉల్లంఘన కిందకి వచ్చాయి. ఉల్లంఘన కేటగిరీలో వైఎస్ఆర్సీపీని కూడా, పార్టీని కూడా ఒక కేసులు పెట్టి పార్టీ పార్టీ అధ్యక్షుని బ్యాంకులో ఏదైతే డిపాజిట్స్ ఉన్నాయో అవి కూడా సీల్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అప్పుడే జాగ్రత్తగా ఈయనకు మాట్లాడితే విమానంలో, హెలికాప్టర్లో తిరిగేటువంటి స్పెషల్ ఫ్లైట్లలో ఇప్పుడు మీరు ఏ ఫ్లైట్లలో తిరగలేరు. ఎందుకంటే మీ డబ్బులు అయితే జాగ్రత్తగా ఉంచుకుంటారు, ప్రభుత్వ ధనం అయితే ఖర్చు పెడతారు. మీరు ఇచ్చినటువంటి సలహాదారులకు వందల కోట్లను జీతాలు ఇచ్చి వాళ్ళను పెట్టుకొని వాళ్ళు ఏం సలహా చెప్పారో ప్రజలకు మీరు చెప్పాలని ఢిల్లీలో అయినా హైదరాబాద్లో అయినా ఏం చేశారు సజ్జలు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ ఏ ఎవరైతే సలహాదారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేటువంటి జీతాలు, వాళ్ళు చేసేటువంటి పని ఏందో కూడా నువ్వు చెప్తే బాగుంటుందని. ఇది కేవలం రాజకీయ పునరావాసం కోసం నీవు సలహాదారులను పెట్టుకున్నావు. ఇప్పుడు ఆ సలహాదారులు కూడా అందరూ కూడా దూరం అయిపోయారు. ఐప్యాడ్, అదేవిధంగా మీ యొక్క వాలంటీర్లు అందరు కూడా, మీరు నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు నట్టేట ముంచి ఓట్లేయలేదు. మళ్ళీ మీరు చెప్తా ఉన్నారు ఎవరు మోసం చేశారో దేవుడికి తెలుసు, నీవే దేవుడివి, నీవే రాముడివి, నీవే యేసుప్రభు కదా, పాలాభిషేకం చేయించుకున్నావు కదా, నీవు నీ గురువులు. కాబట్టి మీకు దేవుడు అనేవాడు ఉంటే శిక్ష తప్పదు, కానీ దేవుడు లేడు. మీలాంటి వాళ్ళకే ఎక్కువగా దేవుని గురించి మీరు స్మరించే టైం లేదు మీకు. పరిపాలన సెక్రటేరియట్కు పోకుండా ఇంట్లో కూర్చొని చేసినటువంటి ఇద్దరు కూడా శిక్ష తప్పదు అనేటువంటి అంశం కూడా మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా దీన్ని మనం పూర్తిగా గమనిస్తే ప్రజలు విఘ్నులుగా ఓట్లేసి నిన్ను ఇంటికి పంపించారు. నీవు పులివెందుల నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి అమరావతి, అమరావతి నుంచి ఢిల్లీ, నువ్వు పాదయాత్ర చేయి. మళ్ళీ కాలికి బలపం కట్టుకొని ఆంధ్రప్రదేశ్ కాదు దేశవ్యాప్త కాలినడకన దేశంలో చేసి ప్రధానమంత్రి కావాలి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అంశాన్ని కూడా మనం చెప్తా ఉన్నాం. మీ గురువుగారు ప్రధానమంత్రికి పోటీ పోయి బిడ్డను జైలు వేశారు. నువ్వు కూడా అలా వెళ్తే నీకున్నటువంటి అన్నయ్య తమ్ముడు ఆ కేసులో ఆయన కూడా జైలు పోతాడు. నిన్ను ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఒక్కదాన్ని కూడా హాజరు కావు. ధర్నాకు పోవడానికి మాత్రం నీకు టైం దొరుకుతుంది, కోర్టుకు పోవడానికి టైం దొరకదు. తప్పనిసరిగా కోర్టుకు పోవాలని విజ్ఞప్తి చేస్తూ ప్రజల యొక్క మనోగతాలను దృష్టిలో పెట్టుకొని నువ్వు కోర్టుకు వెళ్తూ ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు ధర్నాలు కానీ చేసుకోవాలని కోరుకుంటూ, నీకు ప్రతిపక్ష హోదా కాదు కదా, నువ్వు ఒక ఎమ్మెల్యేవు. పులిని, పులివెందుల పులిని కట్టేసి బోన్లో వేస్తారు. నీవు ఏదైతే అరాచకం చేశావో అవన్నీ ప్రూఫులతో కోర్టులో నిరూపణ చేసేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. న్యాయవాదిని అంటున్నారు మీరు, న్యాయవాదిని కూడా, మాజీ న్యాయవాదిని కూడా ఏ విధంగా ఇంటి ముందర చేపించారనేది పుంగనూరులో అందరికీ తెలుసు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఇబ్బంది పెట్టావు అనేది కూడా అక్కడ ఇంకొక సింహం, పుంగనూరు సింహం కూడా ఈరోజు పిల్లి అయిపోయింది. నువ్వు కూడా పిల్లిలాగా ఉండి దెబ్బలు పడితే దెబ్బలు తినాలి. మీరు మీరు కార్యకర్తలు హింసకు తావు లేకుండా కొట్టడానికి, మర్డర్ చేయడానికి ప్రభుత్వము కూడా అలా చేయకూడదు, ప్రజాస్వామ్యబద్ధంగా పాలించాలని చంద్రబాబు నాయుడు చెప్పుకుంటూ ఈయన చేసిన దానికి క్షమించి వదిలేయాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you.